హాయ్ అండి, ఈరోజు వీడియోలో పండు మిరపకాయ టమాటా పచ్చడి అయితే చేసుకుందాము. అది ఎలా చేద్దామో ఒకసారి చూద్దామండి. దీనికోసం నేను పదిహేను పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాం. సగానికి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సగానికి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి దానిపైన కడాయి అయితే పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదారు వెల్లుల్లి, ముక్కలుగా కట్ చేసుకున్న పండు మిరపకాయలను అయితే ఇందులో వేసుకోవాలి. దీంట్లోకి నాలుగు టమాటాలు అయితే నేను తీసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు రెండుగా కట్ చేసుకుందాం. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను ఇందులో వేసుకుందాం. ఇలా కాసేపు మగ్గనిచ్చుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చపచ్చగా పట్టుకున్న తర్వాత ఇందులోనే మనం వేంపి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టే మిక్సీ అయితే పట్టుకోవాలి. సాల్ట్ ఎంత ఉందో చూసుకొని తక్కువ ఉంటే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం పోపు పెట్టేసుకుందాం, లేదంటే ఇలాగైనా తినేయచ్చు. ఇప్పుడు దీన్ని అయితే నేను పోపు పెడుతున్నాను. ఇదే ప్యాన్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఐదారు వెల్లుల్లి, అలాగే కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు. పండు మిరపకాయ టమాటాని అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుందాం. స్మెల్లే అదిరిపోతుందండి, చాలా బాగుంది. పండు మిరపకాయ టమాటా పచ్చడి అయితే సిద్ధమైపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుంటాను.